శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం అధ్యాయం ఏడు సంకటహరుడు అనేటువంటి అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి అవినీతి రుజువు అవుతుంది, అతనికి శిక్ష తప్పేలా ఉండదు. అప్పుడు అతడు స్వామిని ఆశ్రయిస్తే అతనికి అభయం ఇచ్చి అతనికి శిక్ష పడకుండా బదిలీ మాత్రం అయ్యేలాగా ఆయన అనుగ్రహించి అతన్ని సంస్కరిస్తారనమాట. నీకు చాకలి మూటంత పాపం ఉన్నది, ఇక నుంచి అట్లాంటివి ఏం చెయ్యొద్దు అని చెప్పి అతన్ని సంస్కరిస్తారు. అలాగే ఒక అతను ఎండ్రిని తాగి చావబోతాడనమాట. అతన్ని కూడా స్వామి ఆశీస్సులతోటి అతను స్వస్థుడవుతాడనమాట. అది కూడా మనం చదువుకున్నాం. అతనుకున్న చిక్కులు కూడా తొలగిపోతాయి. అలాగే ఒక అతనికి టైఫాయిడ్ రోగికి బాబా ఎట్లా తగ్గించారో, పాయసము పిస్తా ఇవన్నీ తినిపించి అతనికి ఎట్లా తగ్గించారో, అలాగే వెంకయ్య స్వామి వారు కూడా భక్తులకు అపథ్య భోజనం, అపథ్య పదార్థాలు వాళ్ళకి పెట్టి వాళ్ళ జబ్బుల్ని నయం చేశారు. ఇది కూడా మనం చదువుకున్నాం. అలాగే ఇతరులకు వచ్చే బాధలు ఆయనకి తెలిసి వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళ స్వామి అక్కడి నుంచి వెళ్లకుండా వారి గురించి ఎదురు చూస్తూ ఉండేవారు. అలాగే ఒక పాపకు పునర్జన్మని ఆయన ప్రసాదించడం, ఎంతోమందికి ఆయన పునర్జన్మని ప్రసాదించడం అనేది, వైద్యులు నయం కాదు అని చెప్పిన వ్యాధులను కూడా ఆయన తగ్గించడం అనేది మనం చదువుకున్నాం నిన్న. అది కావున ఇంకోటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మహాత్ములు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని ఎట్లా మనం సేవించుకోవాలంటే వారు చెప్పినట్టుగా మనం చేయడం అనేది ఎంత ప్రయోజనకారి అన్నది కూడా మనం చెప్పుకున్నాం. ఒకరోజు స్వామి చీటీలు రాయించి భక్తులకు ఇస్తూ ఉంటారు.
పట్టు చీరలు కట్టుకుని ముగ్గురు స్త్రీలు అక్కడికి వస్తారు. స్వామి ఎంత చెప్పినా వారిలో ఇద్దరు అక్కడ మట్టి అంటుతుందని చెప్పేసి తాడి మట్ల మీద కూర్చోలేట. స్వామి కూర్చోమన్నా సరే, కానీ ఒక ఆవిడ కూర్చుంటుంది. అప్పుడు ఆమెకు మాత్రమే చీటీ రాసిస్తారు. పై వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పేసి ఆ ఇద్దరికి చీటీ రాయించి ఇవ్వలేదు. అంటే ఆయన అనుగ్రహానికి వాళ్ళు పాత్రులు కాలేదనమాట. స్వామి చెప్పినట్టుగా ఆవిడ అహంకారాన్ని విడిచి అక్కడ స్వామి సన్నిధిలో ఆవిడ మట్టిలో నేలలో కూర్చోవడం వలన ఆవిడకి స్వామి అనుగ్రహం కలిగింది. ఇలాగే ఎంతోమంది తాగుబోతులు, వ్యసనపరులను కూడా ఆయన వ్యసనాలు మాన్పించి వాళ్ళల్లో కూడా భక్తిని పెంపొందించి సన్మార్గానికి తీసుకురావడం అనేదాన్ని కూడా మనం చదువుకుందాం. ఈరోజు మనం మిగిలింది చదువుకుందాం అండి. ఒకరోజు గుండానికి కట్టెలు తోలే దున్నపోతులు ఒకరి చేలో పడ్డాయి. స్వామి సేవకులు కానీ స్వామి కానీ ఎంత వారించినా వినకుండా ఆ రైతు ఆ దున్నలను బందిల దొడ్డికి తోలుకుపోతున్నాడు. ఒకరోజు ఏమైందంటే గుండానికి కట్టెలు తెస్తాయట, కొన్ని దున్నపోతుల మీద వేసి ఆ కట్టెలు తీసుకొస్తారనమాట. ఆ దున్నపోతులు ఏం చేసాయట, ఒకరి చేల్లో పడ్డాయట. స్వామి సేవకులు కానీ స్వామి కానీ స్వామి కూడా చెప్పారట, ఎంత వద్దని వారించినా సరే ఆ రైతు ఆ దున్నపోతులను బందెల దొడ్డుకి తోలుకుపోయేట. స్వామి తీక్షణంగా చూచి నిలుపమని సైగ చేయగానే ఆ మనిషి దున్నలు ఒకరు కూడా కదలలేకపోయారు. స్వామి ఏం చేస్తే తీసుకుపోతున్నాడు, తీసుకుపోతుంటే స్వామి తీక్షణంగా తీసి నిలుపు అని చెప్పేసి సైగ చేశారట. సైగ చేయగానే ఆ తీసుకెళ్తున్న మనిషి ఆ దున్నపోతులు ఆ ఏది కదలకుండా అలా నిల్చుని పోయారట. స్వామి, ఇదేమీ నా సొంత పని కాదు, లోకం పని. కావాలంటే గుండంలో వాటా రాయించుకో, ఇలా ఎప్పుడూ చేయవద్దు, అమ్మను అడిగే అన్నం తిను అన్నారు. ఆ తాగుబోతు వెంటనే దున్నలను ఆశ్రమానికి తోలుకొని వచ్చి ఇచ్చివేసి రోజు స్వామికి సహాయం చేస్తుండేవాడు. ఇది నా సొంత పని కాదు, నేను లోకం పని చేస్తున్నాను, నా సొంతానికి ఏం చేయడం లేదు, ఆ దున్నపోతుల చేత అవన్నీ తెచ్చుకోవడం ఇవన్నీను లోకం కోసం చేస్తున్నాను, కావాలంటే నీకు గుండంలో వాటా ఇస్తాను తీసుకో అని చెప్పి అంటారు. ఇలా ఎప్పుడు మాత్రం చేయకు అని చెప్తారు అతనికి. చెప్పేసరికి ఇంకా అతను తాగుబోతు అనమాట ఆ రైతు. అతను వెంటనే ఆ దున్నలను ఆశ్రమానికి తీసుకొచ్చేసి స్వామి దగ్గర పెట్టి ఇంకా అప్పటి నుంచి స్వామికి సహాయం చేస్తూ ఉండేవాట. అతనిలో అట్లా పరివర్తన వచ్చేసింది అనమాట. తూపిలి వెంకయ్య కోడి పందాలు త్రాగుడుతో ఇల్లు గొల్ల చేసేవాడు. వెంకయ్య అనే అతను ఉండేవాట. అతడు కోడి పందాలు అంటే వ్యసన పరులు చూడండి, అది ఒక పల్లెటూరు కదా, విపరీతంగా వ్యసనాలు కలిగిన వాళ్ళు కూడా ఉండేవారు అనమాట. కోడి పందాలు, తాగుడు, ఇల్లు గొల్ల చేసేవాడు. స్వామి సేవకురాలైన ఆయన భార్య ఎన్నిసార్లు విన్నవించుకున్నా స్వామి వినిపించుకోలేదు.
ఆ వెంకయ్య భార్య స్వామి సేవకురాలట. ఆవిడ చాలాసార్లు ఆయనతో మొరపెట్టుకుందట, నా భర్త ఇలాగా పందాలు కోడి పందాలు ఆడతాడు, తాగుతాడు స్వామి అని. ఆవిడ ఎన్నిసార్లు చెప్పుకున్నా సరే స్వామి వినిపించుకోలేట. ఒకసారి ఆమె ఇంట్లో పనిబడి నిత్యము స్వామికి సమర్పించుకునే పాలు ఆమె తన భర్త ద్వారా పంపింది. ఆవిడకి ఏదో పని వచ్చింది ఒకరోజు. వచ్చి అతని భర్తకి, తాగుబోతు అతను ఉన్నాడు కదా, స్వామికి రోజు పాలు సమర్పించుకునేది, అది అతనికి ఇచ్చింట. ఇచ్చి కొంచెం స్వామికి ఇచ్చిరా అందజేసిరా అని చెప్పి భర్త ద్వారా పంపింట. స్వామి అవి తాగి కోడి కూసినట్లు అరిచారు. వాడు కోడి పందాలు ఆడతాడు కదా, దాంతో అతని దగ్గర తీసుకుని ఆ పాలు తాగారట స్వామి. తాగి కోడి కూసినట్టుగా అరిచారట, కోడిలాగా. అది విని అందరూ నవ్వారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వారట అలా కోడిలాగా అరిచేసరికి స్వామి. కానీ అది వినిన తరువాత వెంకయ్య తన వ్యసనాలన్నీ వదులుకున్నాడు. అసలు ఎంత విచిత్రమో చూడండి ఇది. అతని చేతిలోంచి పాలు తాగారు ఆయన, తీసుకున్నారు, తీసుకోగానే కోళ్ళలాగా అరిచారట. అంతే, ఆ క్షణం నుంచి అతనుకున్న వ్యసనాలన్నీ పోయాయట. అసలు ఆ చర్యలో అసలు ఏంటి ఆంతర్యం? ఈయన వాడి చేతిలోంచి అతని చేతిలోంచి పాలు తీసుకుని తాగగానే అతని వ్యసనాలు పోవడం అసలు ఏంటి అద్భుతం. అసలు ఎట్లా నివారించారు ఆయన? వాడు అసలు మానుకోలేకుండా ఉన్నాడే, రోజు పాపం ఆ భార్య ఏడుస్తుంది స్వామి దగ్గర. అలాంటిది చూడండి అసలు అలా ఒక చర్యతోటి అంతే, అతని దగ్గర నుంచి ఆ పాలు తీసుకుని తాగడం అంతే, దాంతో అతనికి మొత్తం వ్యసనాలన్నీ పోయాయి. అంటే ఎంత అదృష్టమో చూడండి. ఎవరైనా మహాత్ములకి మనం అది సమర్పించుకుంటున్నాం ఏదైనా అంటే అసలు అది అది ఎంత అదృష్టమో చూడండి. మనలో ఎన్ని పోతాయో అసలు, ఎన్ని తీసేస్తారు. అదృష్టం మనకు కలగాలే కానీ ఎన్ని దుర్గుణాలు, బలహీనతలు, వ్యసనాలు ఎన్నిటినో హరిస్తారు. కారి రామస్వామి గొర్రెలు కొని కసాయిలకు అమ్ముతుండేవాడు. రామస్వామి అనే అతను గొర్రెలు కొనేసి కసాయి వాడికి అమ్మేవాట. స్వామి తరచుగా గొర్రెలను మేపడం పాపమని చెబుతుంటే విని ఆయనపై విశ్వాసంతో ఆ వ్యాపారం మాని స్వామి సేవలో పదిహేను సంవత్సరాలు ఉన్నాడు. అప్పుడు స్వామి చెప్పారట, ఇలా గొ గొర్రెలను మేపి మళ్ళీ కసాయిలకు అమ్మడం ఇది చాలా పాపం నీకు అని చెప్పారట. చెప్తే ఆయనపై విశ్వాసం అతనికి ఉంది కాబట్టి ఆ రామస్వామికి ఆ వ్యాపారం మానేసేట. మానేసి స్వామి సేవలో పదిహేను సంవత్సరాల పాటు స్వామి సేవ అలా చేసుకుంటూ ఉన్నట్టు. అందువల్ల అతని కుటుంబానికి ముప్పై ఆరు వేల రూపాయలు అప్పు అయ్యింది. అతను అది మానేశాడు కదండి, ఇంకా దాంతో అతనికి ముప్పై ఆరు వేల రూపాయలు అప్పు పాపం. అతడు పొలం అమ్మి అప్పు తీరుస్తానని స్వామికి విన్నవించుకున్నాడు. స్వామితో చెప్పట, అయ్యా నాకు ఇలా ముప్పై ఆరు వేల రూపాయలు అప్పు ఉంది, నేను పొలం అమ్మేసి ఆ అప్పు తీర్చేస్తానని చెప్పాట. ఆయన పొదలకూరులో కూడా పొలం కొంటావు, ఆయన అయ్యా పొలం ఇవ్వవద్దు, అమ్మితే నీ పిల్లలు ఏమి తింటారు? నీవు పొదలకూరులో కూడా పొల పొలం కొంటావు, మిద్దె కూడా కడతావు. నీవు మినుపటి వ్యాపారం చేస్తే అప్పు తీరి నీకు అన్నీ వస్తాయి అన్నారు. అది పాపమంటిరి కదా అన్నాడు స్వామి. అయ్యా నీవు పది మందిలో పదకొండో వాడివి కదా, గొర్రెల యజమాని మేపినవాడు, అమ్మినవాడు, తోలినవాడు, కోసినవాడు, తినినవాడు, వీరిలో నువ్వొకడివి. ఒక సంవత్సరం వ్యాపారం చేస్తే అన్నీ చక్కబడతాయి అన్నారు స్వామి. అతడు ఆ వ్యాపారం చేస్తే అధిక లాభం వచ్చి అప్పు తీరిపోయింది. ఒకసారి ఏమైందట, స్వామితో చెప్పట, నేను అప్పు తీరుస్తాను స్వామి, నా పొలం అమ్మేసి అని చెప్పట. ఆయన అయ్యా పొలం ఇవ్వవద్దు, నువ్వు పొలం ఇవ్వకు, అమ్మితే నీ పిల్లలు ఏం తింటారు, నువ్వు అమ్మేస్తే పొలం మీరేం తింటారు, నీ పిల్లలకి ఎలాగా ఎట్లా గడుస్తుంది, నీవు పొదలకూరులో కూడా పొలం కొంటావు చెప్తున్నారనమాట అతని గురించి. నువ్వు వేరే చోట ఒక చోట నువ్వు పొలం కొంటావు, మిద్దె కూడా కడతావు, ఇల్లు కూడా కడతావు, నీవు మును మునుపటి వ్యాపారం చేస్తే అప్పు తీరి నీకు అన్నీ వస్తాయి అన్నారట. ఆ ముందు అతను ఈ వీటిల్ని మేపడం చేసేవాడు కదా, అతను గొర్రెల్ని, అది వాటిని చేస్తే కనుక అప్పు తీరి నీకు అన్నీ వస్తాయి అన్నారట. అది పాపం అంటారు కదా అన్నాడు. అది పాపం అన్నారు కదా అంతకుముందు మీరు అన్నట్టు. స్వామి అన్నారట, అయ్యా నీవు పది మందిలో పదకొండో వాడివి కదా అని చెప్పారట. పది మందిలో నువ్వు పదకొండో వాడివి, గొర్రెల యజమాని, మేపినవాడు, అమ్మినవాడు, తోలినవాడు, కోసినవాడు, తినినవాడు, వీరిలో నీవొకడివి. ఆ గొర్రెలు ఆ ప్రాసెస్ అంతా చెప్పుకొచ్చారట, ఎలా ఎలా ఉంటుందో అని. గొర్రెలు ఫస్ట్ మేపేవాడు ఒకడు ఉంటాడు, దాన్ని అమ్మేవాడు ఒకడు ఉంటాడు, తోలేవాడు ఒకడు ఉంటాడు, తర్వాత దాన్ని వధించడానికి కోసేవాడు ఉంటాడు, దాన్ని తినేవాడు ఉంటాడు. ఇలా ఎంతో ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది కదా, వీరిలో కూడా నువ్వు ఒక్కడవే అని చెప్పారట. ఒక సంవత్సరం వ్యాపారం చేస్తే అన్నీ చక్కబడతాయి, ఒక్క సంవత్సరం చే వ్యాపారం అన్నీ సర్దుకుంటాయి నీకు అని చెప్పారట. అతడు ఆ వ్యాపారం చేస్తే అధిక లాభం వచ్చి అప్పు తీరిపోయింది. అతను వ్యాపారం చేసేట, అప్పుడు ఎక్కువ అధికమైన లాభం వచ్చింట, ఆ అప్పు తీరిపోయిందట. యాక్చువల్గా ఇది నాకు క్లారిటీ లేదండి, స్వామి ముందు వద్దని చెప్పారు అక్కడ పాపం అని, మళ్ళీ అతన్ని చేయమన్నారు. అది ఎందుకు అన్నది నాకు క్లారిటీ లేదు, నేను కనుక్కొని దీని వివరం మీకు కూడా చెప్తాను. నాకు కూడా డౌట్ ఉంది ఇక్కడ, అందుకని నేను క్లారిఫై చేసుకుని మీకు ఈసారి సత్సంగంలో చెప్తాను. ఒకరోజు స్వామి అతని పొలంలో ఒకచోట కర్ర నాటి గుర్తుపెట్టి అక్కడ ముప్పై అడుగుల అడ్డుకొలతలు గల బావి త్రవ్వించమన్నారు. ఒకరోజు స్వామి ఇతని పొలంలోనే ఒక చోట కర్ర నాటారట. నాటి ఇక్కడ ముప్పై అడుగుల బావి తవ్వించన్నారట. బావి తవ్విస్తుండగా తొమ్మిది అడుగులలో బండ పడిందని విన్నవించుకుంటే బండ పగలగొడితే ఇక పెళ్ళు నీళ్లు బావుల నీళ్లు పడతాయి అన్నారట. అక్కడ బండ పడిందని చెప్పారట. అప్పుడు బావి తవ్విస్తున్నప్పుడు తొమ్మిది అడుగుల్లో బండ పడిందని చెప్పుకుంటే బండ పగల కొట్టండి, అప్పుడు నీకు నీళ్లు పడతాయి అన్నారట. ఆ బండను మందు పెట్టి పేలుస్తుంటే ఇళ్ల మీద రాళ్ళు పడతాయని గ్రామస్తులు అభ్యంతరం చెప్పారు. దాన్ని పేల్చాలి కదా మరి, బండను పేల్చి లోపలికి వెళ్ళాలంటే పేల్చాలి దాన్ని, అందుకనే ఇళ్ళ మీద రాళ్ళు పడతాయి అని చెప్పి అక్కడ ఉన్న గ్రామస్తులందరూ అభ్యంతరం చెప్పారట. ఆ మాట స్వామితో చెబితే బోరు వేయిస్తే ఇరవై మూడు అడుగులలో ప్రక్క పొలాలకు కూడా సరిపడేంత నీరు పడుతుందని, దాని కింద బండ ఉందని, అటు తర్వాత నీరే లేదని స్వామి చెప్పారు అని చెప్పారట. ఆ స్వామితో చెప్తే బోరు వేయిస్తే ఇరవై మూడు అడుగుల్లో పక్క పొలాలకు కూడా సరిపడేంతగా నీరు పడుతుంది అని చెప్పారట. దాని కింద బండ ఉంది, ఆ తర్వాత నీరు లేదు అని చెప్పారట. వసతి లేక ఇరవై సంవత్సరాల పాటు బోరు వేయించలేకపోయారు వాళ్ళు. ఇరవై సంవత్సరాల పాటు వాళ్ళు బోరు వేయించలేకపోయారట. తర్వాత ప్రభుత్వ సహాయంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో బోరు వేయిస్తే స్వామి చెప్పినట్లే ఇరవై మూడు అడుగులలో పక్క పొలాలకు కూడా సమృద్ధిగా నీరు పడింది. తర్వాత ఇరవై సంవత్సరాల వరకు వాళ్ళు బోరు వేయించలేట. తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఏదో సహాయం చేస్తే వాళ్ళు బోరు వేయిస్తే స్వామి చెప్పినట్టుగానే ఇరవై మూడు అడుగులలో లోతులో పక్క పొలాలకు కూడా సరిపడేనంత స్వామి చెప్పినట్టుగానే నీరు పడిందట. ఆ పైన తొంభై అడుగులలో త్రవ్వి చూస్తే నీరు లేదు. ఆ తర్వాత అవి చూస్తే నీరు లేటండి, ఇంకా వెళ్తే లోపలికి నీరు లేదు, అక్కడ వరకు పడిందనమాట. ఇతడే ఒకప్పుడు వ్యవసాయానికని అనేక చోట్ల బండ్లు చూచి వచ్చి స్వామితో చెప్పేవాడు. స్వామి ఒకసారి ఇరుసులో కోడిపుంజులు పోట్లాడుతున్నాయి, అది వద్దు అన్నారు. ఇంకొకసారి ఆడవాళ్లకు జబ్బులు వస్తాయి, ఆ బండి వద్దు అన్నారు. ఇతను బండి కొందామని చూస్తుంటే స్వామి వద్దని కొన్ని కారణాలు కూడా చెప్పారట, వద్దన్నారనమాట. మరొక బండి గురించి పిల్లకాయలకు జబ్బులు వస్తాయి వద్దు, ఇంకో బండి చూపించట, వద్దు ఇది కొంటే నీకు పిల్లలకి జబ్బులు వస్తాయి వద్దన్నారట. బండి విషయం తేల్చుకోవాలని ఒకరోజు అతడు ఆయన వద్దకు వెళ్ళగానే ఆయనకే ఆయన రాజుపాలెంలో నాలుగు వందల రూపాయలకు బండి ఇస్తారు, తెచ్చుకో, దాన్ని సోమవారం ఉదయానికి ముందే బండి తోలుకొని ఆ ఊరు వదిలి వచ్చేయి చెప్పారట స్వామి. ఈసారి బండి ఎలాగైనా కొనాలి, స్వామిని అడిగి అసలు తేల్చుకోవాలి, ఏ బండి చూపించి అడిగినా సరే ఏదో ఒకటి చెప్పి స్వామి వద్దంటున్నారు, ఈసారి తేల్చుకోవాలంటూ వచ్చేట. ఆయన వెళ్ళగానే స్వామి చెప్పారట, రాజుపాలెంలో నాలుగు వందల రూపాయలకు బండి ఇస్తున్నారు, దాన్ని సోమవారం ఉదయం ఉదయానికి ముందే ఆ బండి తోలుకుని ఈ ఊరు ఆ ఊరు వదిలి వచ్చేసాయి, ఆ ఊళ్ళో అప్పుడు ఉండొద్దు, తోలుకుని వచ్చేసాయి. మీ ఊర్లో రాములవారి దేవాలయంలో మూడు నిద్రలు చేయించి మీ పిల్లకాయలను దాని మీద ఎక్కించుకుని ఊరంతా తిప్పుతూ శనగలు బొరుగులు పంచుతూ బండిని ఇంటికి తీసుకుపో అన్నారు. ఆయన ఒక ప్రాసెస్ చెప్పారు ఏం చేయాలో.
తీసుకొచ్చిన తర్వాత మీ ఊళ్ళో ఉన్న రాములవారి దేవాలయంలో మూడు రోజులు నిద్ర చేయమన్నారట. తర్వాత ఏం చేయాలట, ఆయన వాళ్ళ పిల్లల్ని ఆ బండి మీద ఎక్కించుకుని ఊరంతా తిప్పుతూ శనగలు బొరుగులు పంచుకో పంచి అప్పుడు ఇంటికి తీసుకురా అని చెప్పారట. అతడు రాజుపాలెం చేరగానే ఆగిన ఒక బండి మీద కూర్చుని మాట్లాడుకుంటున్న పరిచయస్తులు అతను పలకరించారు. చివరకు ఆ బండి నాలుగు వందల రూపాయలకు తీసుకోమని చెప్పి అతనికి అమ్మారు. స్వామి చెప్పినట్టుగానే ఆ ఊరికి వెళ్తే అక్కడ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ ఆ బండి అమ్మే ఇదిలో వాళ్ళు ఉన్నారనమాట. స్వామి చెప్పినట్టుగానే నాలుగు వందల రూపాయలకు వాళ్ళు ఇతనికి బండి అమ్మారట. అతడంతా స్వామి చెప్పినట్టు చేశాడు. తర్వాత అతను ఆ బండిని తీసుకొచ్చి ఆ రామాలయానికి వెళ్ళి మూడు రాత్రులు నిద్ర చేసి మొత్తం ఆ పిల్లల్ని అందులో ఎక్కించి ఈ బొరుగులు ఇవన్నీ పంచిపెట్టేట, శనగలు ఇవన్నీ తిప్పుతూ. అది ఇరవై ఐదు సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా పనిచేస్తున్నది. పాతికేళ్ళు అయిపోయినా సరే ఆ బండి చెక్కు చెదరలేటండి, రిపేర్ లేదు, ఏమీ లేదు, చెక్కు చెదరకుండా బండి పనిచేస్తుంట. తరువాత స్వామి చెప్పినట్లే పొదలకూరులో ఒకరు పొలం తక్కువ ధరకు ఇస్తాము తీసుకో అన్నారు. తర్వాత స్వామి చెప్పారట పొలం కొంటావు అని చెప్తే అలాగే ఇతనికి తక్కువ ధరకు పొలం కూడా ఇతనికి లభించింది. అతడి దగ్గర పైకం లేదంటే ఒక మిత్రుడు అప్పిస్తానన్నాడు. అది కొనుక్కోవడానికి ఇతని దగ్గర పైకం లేదు. అప్పుడు ఒక మిత్రుడు నేను అప్పిస్తాను కొనుక్కో అని చెప్పాట. అప్పటికి స్వామి సమాధి చెందారు. అప్పటికి స్వామి సమాధి చెందేశారనమాట. అతడు స్వామికి చెప్పుకుంటే ఆయన కలలో కనిపించి కొనయ్యా, ఒక సంవత్సరంలో అంతా తీరిపోతుంది అని చెప్పారు. అలానే జరిగింది. అప్పు తీసుకుని కొనడమేమిటి అని భయం వేసింది. మళ్ళీ అప్పు తీర్చాలి కదా ఇతను, అందుకని భయం వేసి ఇతను స్వామికి చెప్పుకున్నట్టు. అప్పటికి స్వామి సమాధి చెందారు, అయినా స్వామికి చెప్పుకున్నట్టు. అప్పుడు స్వామి కల్లో కనిపించి జవాబు చెప్పారనమాట, కొనయ్యా, ఒక సంవత్సరంలో అంతా తీరిపోతుంది, కొనేసాయి, ఏం పర్వాలేదు నీకు, అప్పు తీసుకునేనా కొనేసాయి, ఒక్క సంవత్సరంలో నీ అప్పు తీరిపోతుంది, ఏం పర్వాలేదు అని చెప్పారట. అలానే జరిగిందట. స్వామి ఒకసారి అతనితో, అయ్యా నీకు ఆఖరి పట్టు రాస్తాను, పదకొండు వందల రూపాయలు కట్టాలి అన్నారట. అతడు తన ఉంగరము వాచి ఆయన చేతిలో వేశాడు. స్వామి వాటిని త్రిప్పి చూసి ఇవి అంత చేయవయ్యా అన్నారు. అతడు మిగిలిన డబ్బు కడతానన్నాడు. స్వామి అతడిచ్చిన సామాను ఆసనం కింద పెట్టుకున్నారు. సాయంత్రం స్వామి అవి తిరిగి ఇచ్చి తరువాత కడుదువులే అని చెప్పి సుమారు ఒక దస్తా కాగితాల నిండా వారి పరిభాషలో పెద్ద చీటీ రాయించి ఇచ్చి, ఇదే నీకు ఆఖరి పట్టు, ఇక నీవేది కావాలనుకున్న చీటీ వ్రాయిస్తే నేను చూసుకుంటాను అన్నారు. అది మొదలు అతడు అలాగే చేస్తున్నాడు. స్వామి ఒకసారి అతనితో అన్నారట, అయ్యా నీకు ఆఖరి పట్టు రాస్తాను అని చెప్పారట.
పదకొండు వందల రూపాయలు కట్టాలి అన్నారట. అతడు ఉంగరము వాచి, అప్పుడు డబ్బులు అవి లేక ఉంగరము వాచి స్వామి చేతిలో వేసట. స్వామి వాటిని తిప్పి చూస్తూ ఇవి అంత చెయ్యవు, ఖరీదు చెయ్యవు అని చెప్పారట. అతడు మిగిలిన డబ్బు నేను కడతాను స్వామి అన్నట్ట. ఇతడు ఉంగరం వాచి ఇచ్చాడు కదా, అది ఆయన ఆసనం కింద పెట్టుకున్నారట. సాయంత్రం స్వామి అవి తిరిగి ఇచ్చి తిరిగి ఇచ్చేశారట. స్వామి అలా పెట్టుకున్నారు, మళ్ళీ సాయంత్రానికి అతను తిరిగి ఇచ్చేశారు. తరువాత కడ కట్టవచ్చులే అని చెప్పారట. సుమారు ఒక దస్తా కాగితాలు అనమాట. దస్తా అంటే తెలుసు కదా కాగితాలు, ఆ కాగితాల నిండా పెద్ద చీటీ రాయించి ఇచ్చారట. ఇదే నీకు ఆఖరి పట్టు, ఇక నీవేది కావాలనుకున్నా చీటీ రాయిస్తే నేను చూసుకుంటాను, ఇంక నీకెప్పటికీ ఏ ప్రాబ్లం ఉండదు, నీకు ఏది కావాలన్నా సరే నువ్వు చీటీ రాసావంటే చాలు నేను చూసుకుంటానని చెప్పారట. అది మొదలు అతడు అలాగే చేసినప్పటి నుంచి అతనికి చీటీ రాయడం, అతనికి వచ్చిన ప్రాబ్లం సాల్వ్ అయిపోవడం స్వామి దయ వలన ఇట్లా అతనికి జరుగుతూ ఉండి ఎంతో స్వామి నుంచి అతను రక్షణ పొందుతూ ఉన్నాడనమాట అండి. ఆపద్బాంధవాయ నమః. నెక్స్ట్ మనం రేపు చదువుకునేది అధ్యాయం ఎనిమిది, త్రికాలజ్ఞుడు. త్రికాలజ్ఞుడు అనే అధ్యాయాన్ని మనం మొదలు పెడుతున్నాం రేపు. రేపటి నుంచి అది చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.